పూర్వం జమీందారు ప్రతి ఉగాది నాడు తన దివాణంలో పని చేస్తున్న చిన్న పెద్ద ఉద్యోగులందరికీ విందు ఇస్తాడు. ఆ సంవత్సరం ఉగాది రోజున యథాప్రకారం యవ్వనమంది వచ్చి అందుకోసం కూర్చున్నారు. గాని విస్తరిపరిచి వడ్డన జరగలేదు. అయినా వచ్చిన వారు వేచి చూస్తున్నారు. ఆ సమయంలోనే జమీందారు, దివాను అక్కడికొచ్చారు. ఏ ఉగాదికి రానివారు వచ్చేయడంతో అందరూ ఆశ్చర్యంతో లేచి నిలబడి అభివాదం చేశారు. జమీందారు చిరునవ్వుతో స్వీకరించారు. అనంతరం ఇద్దరూ ఉన్నత స్థానములపైన ఆసీనులయ్యారు. తరువాత దివాను సైగతో ఉద్యోగులు తిరిగి కూర్చున్నారు. అప్పుడు జమీందారు దివానువైపు చూశాడు. మన యజమాని వినోదంతో పాటు లోకజ్ఞానం పెంచటం కోసం మీకు చిన్న పోటీ పెట్టారు. విజేతకి 10 బంగారు నాణేలు బహుమతిగా లభిస్తుంది. తదుపరి విందు మొదలవుతుంది. ఇక నుండి ప్రతి ఏడాదికి ఈ తరహా పోటీ ఉంటుంది. అందుకే మన జమీందారు ఏమి చేశారు అని వివరించగానే ఉద్యోగులు కరతాళ ధ్వనులు చేశారు. తరువాత పోటీ ఏమిటన్నట్లు దివానుల వైపు చూశారు. దివానులు ఇది కేవలం రెండు ప్రశ్నల పోటీ. ప్రశ్నలు నేను వినిపిస్తాను. విన్నాక 2 నిమిషాల్లోనే వ్యవధిలో క్లుప్తంగా సరైన సమాధానాలు చెప్పిన వారికి బహుమతి దక్కుతుంది అని వివరించాక ప్రశ్నలు వినిపించాడు. ప్రథమ ప్రశ్న: మనిషి ఆకలిని నిరంతరం తీర్చేదెవరు? ద్వితీయ ప్రశ్న: మానవుడు మహాధనాన్ని ఎందులో పొందుతాడు? ప్రశ్నలు విన్న ఉద్యోగులు పోటీ ప్రశ్నలు కఠినంగా లేవు, సులువైనవి అనుకుంటూ ఆలోచనలు మొదలు పెట్టారు. కానీ సరైన జవాబులు తట్టలేదు. అయినా బహుమతి కోసం బుర్రలు బద్దలు చేసుకున్నారు. తరువాత ఒకరినొకరు సంప్రదించుకున్నారు. అయినా తృప్తికరమైన సమాధానాలు లభించలేదు. కానీ క్షణాలు క్షణాలు గతించి పోతున్నాయి. పోటీ సమయం మించి పొందింది. సమయం పోతుంది అని తెలిసి కూడా ఎవరూ తమ ఆలోచనలకి స్వస్తి చెప్పలేదు. యోచిస్తూనే ఉన్నారు. చివరికి కాల పరిమితి ముగిసింది. దివాను, జమీందారు ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. అప్పుడు దివాణం తోటమాలి ధర్మయ్య లేచి నిలబడి, అయ్యా! మొదటి ప్రశ్నకి జవాబు జీవితాంతం ప్రాణుల ఆకలి తీర్చింది పుడమి తల్లి. ఇక రెండో ప్రశ్నకి జవాబు మనిషి నిద్రలో ఎనలేని ఆనందాన్ని పొందగలడు అని చెప్పి కూర్చున్నాడు. మరుక్షణం జమీందారు, దివాను చప్పట్లు కొట్టి అతడిని అభినందించారు. తదుపరి బహుమతి పొందాడు. కష్టజీవి ధర్మయ్య. నిత్యము నేలతల్లి సేవలో శ్రమించే ధర్మయ్య స్వానుభవం వలన సరైన జవాబులిచ్చాడు.